అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం కోళ్లబైలు గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. గ్రామంలోని ఓ లబ్ధిదారుల నుంచి నేతన్న నేస్తం చేదోడు పథకాలు మంజూరు చేస్తానని చెప్పి లంచం డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు ఈ నెల 13వ తేదీన స్పందనలో ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. అయితే ఈ క్రమంలో మదనపల్లికి వచ్చిన కడప ఏసీబీ డీఎస్సీ జేసీ ప్రశాంతి ముగ్గురు సిపిలతో పాటు వచ్చి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద లబ్ధిదారుల నుంచి వెల్ఫేర్ అసిస్టెంట్ కుమార్ 5,000 నగదు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు లంచం అడిగితే తమకు ఫిర్యాదు చేయాలని డీఎస్పీ కోరారు.
ఫర్దర్గా ఎవరికైనా కానీ ఎవరన్నా గవర్నమెంట్ అఫీషియల్స్ లంచం డిమాండ్ చేస్తూ ఉన్నట్లయితే 1902కి 14400కి కాల్ చేసి రిపోర్ట్ చేసినట్లయితే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. So ఫర్దర్గా ఎవరికైనా కానీ ఎవరన్నా గవర్నమెంట్ అఫీషియల్స్ లంచం డిమాండ్ చేస్తూ ఉన్నట్లయితే 1902కి 14400కి కాల్ చేసి రిపోర్ట్ చేసినట్లయితే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. So ఫర్దర్గా ఎవరికైనా కానీ ఎవరన్నా గవర్నమెంట్ అఫీషియల్స్ లంచం డిమాండ్ చేస్తూ ఉన్నట్లయితే 1902కి 14400కి కాల్ చేసి రిపోర్ట్ చేసినట్లయితే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. So ఫర్దర్గా ఎవరి
కరీంనగర్.